డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరణ చేసిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రాజమహేంద్రవరం తూర్పుగోదావరి జిల్లా bjp కార్యాలయం వద్ద డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరణ చేసి స్వీట్లు పంచిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా bjp కార్యవర్గ సభ్యులు, bjp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమయం ఇవ్వడం భారతీయ జనతా పార్టీ జిల్లా నుంచి మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ మీ ఏరియాలో జెండా ఆవిష్కరణ చేయడం, అదేవిధంగా కొన్ని పెండింగ్లో ఉన్నా కానీ ఇక్కడ జాతీయ జెండా ఆవిష్కరణ చేయాలని చెప్పి ప్రయారిటీ ఇచ్చి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
శ్రీను, ఇంకొక బాక్స్ కూడా ఇచ్చే, అది కూడా ఓపెన్ చేసేద్దాం.
జనగణమన, సామూహిక జనగణమన.
పర్లే పర్లే.
జనగణమన, సామూహిక జనగణమన.
भारत माता की, भारत माता की, भारत माता की।
भारत माता की, भारत माता की।
ఒకసారి
మాతరం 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 కే.
దూరంగా పతాకాన్ని కొంచెం వి షేప్లో ఉంటే అందరూ పడతారు. డెబ్బై తొమ్మిదవ భారత స్వతంత్ర దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయం వద్ద జాతీయ పతాకానికి పతాకాన్ని ఆవిష్కరణకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన bjp Anaparthi ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే మన భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ముందుగా మనం వందే మాతరంతో కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. సామూహిక వందే మాతరం.
భారత్ మాతా కి.
ఎమ్మెల్యే గారిని
కూడా సెల్యూట్ చేయండి.
చప్పట్లు ఎవరు కొట్టద్దు, సెల్యూట్ చేయండి.
సెల్యూట్ చేయండి అందరూ.
Salute down, salute
order
down, salute.
కట్టేసినాక flag salute చేయాలి.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, మన ప్రియతమ నేత bjp Anaparthi MLA Shri Nallamilli Ramakrishna Reddy గారిని ఈ జాతీయ స్వతంత్ర దినోత్సవాన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేసిన bjp జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు, భారతీయ జనతా పార్టీ పూర్వపు అధ్యక్షులు బొమ్మల దత్తు గారు, ఈ కార్యక్రమానికి హాజరైన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం గత స్వాతంత్ర దినోత్సవాల కన్నా భిన్నమైన రీతిలో మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఎందువలన అంటే ఇవాళ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, సమైక్యతని మరొక మారు ప్రపంచానికి చాటి చెప్పిన సంవత్సరం ఇది. ముఖ్యంగా పాకిస్తాన్ ఉగ్రవాదం మన వ్యవస్థని చిన్నాభిన్నం చెయ్యాలి, భారతదేశాన్ని అస్థిరపాలు చెయ్యాలి అని ఆలోచిస్తున్న నేపథ్యంలో ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత సైన్యం ఉగ్రవాద స్థావరాలను మట్టుపెట్టడం ద్వారా ప్రపంచానికి భారత రక్షణ రంగం ఎంత పటిష్టమైందో చాటి చెప్పిన సంవత్సరం ఇది. అదేవిధంగా ప్రపంచ ఆర్థిక రంగంలో భారతదేశం నాలుగో స్థానాన్ని ఆక్రమించడం ద్వారా భారతదేశం ఎంత పురోగతి, వేగంగా పురోగతి చెందుతుందో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా పటిష్టంగా తయారైందో చాటి చెప్పిన సంవత్సరం. అటు ఆర్థిక రంగంలో, ఇటు రక్షణ రంగంలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచానికి చాటి చెప్పిన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పదకొండు సంవత్సరాలుగా ఈ భారతదేశం ఒక అగ్రగామి దేశంగా తీర్చిదిద్దబడతా ఉంది. అటువంటిది ఈ సంవత్సరం మనం చేసుకునే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం అన్ని సంవత్సరాల కన్నా భిన్నమైందనేది ఈ సందర్భంగా మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజలకు చాటి చెప్పాల్సిన బాధ్యత కూడా ఇవాళ మనందరిపైన ఉంది. ముఖ్యంగా అనేక సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఉదాసీన వైఖరి వల్ల మన పొరుగు దేశాలు భారతదేశాన్ని అస్థిరపరచడానికి ప్రయత్నాలు ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నాయి. ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్న ప్రభుత్వం అధికారంలో ఉందో, గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వంలో కానీ, ఈనాడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో కానీ పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పే విధంగా మనం ఎప్పటికప్పుడు వారి కుటిల యత్నాలను తిప్పికొట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశాన్ని సంక్షేమ రంగంలో, సేవా రంగంలో, అభివృద్ధి రంగంలో ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈ పదకొండు సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున అభివృద్ధి, సంక్షేమం, సేవ, వాటితో పాటు ఆర్థిక రక్షణ రంగాలను పటిష్టం చేయడంతో పాటు ఒక అత్యద్భుతమైన పరిపాలన అందిస్తూ ఈ పదకొండు సంవత్సరాలని ఒక అమృతకాలంగా తీర్చిదిద్దిన ఘనత నరేంద్ర మోడీ గారికి. డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం ఆంగ్లేయుల కబంధ హస్తాల కింద నలిగిపోయిన భారతదేశానికి ఆ రోజు లక్షలాది మంది ఆత్మతర్పణంతో ఆ రోజు స్వాతంత్రం సంపాదించుకున్నాం. ఆ స్వాతంత్ర ఫలాలు కాంగ్రెస్ హయాంలో ఏ విధంగా ప్రజలకు అందాయి, ఈ రోజు ఏ విధంగా అందుతున్నాయి అనేది మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోడీ గారు యువత కోసం, రైతుల కోసం, మహిళల కోసం అనేక పథకాలను ఇవాళ ఎర్రకోట సాక్షిగా ప్రకటించడం కూడా జరిగింది. ఈ సంక్షేమ ఫలాల్ని ప్రజలకు చేరవేయడంలో భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ విశేషంగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. అనేక లక్షల కోట్లు ఇవాళ ఈ పథకాల కోసం వెచ్చిస్తున్న నేపథ్యంలో వాటిని ప్రజలకు చేరవేయడంలో మనందరం కృషి చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనందరం ఆ దిశగా ప్రతిబోనాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశ ఔన్నత్యాన్ని, సమగ్రతని కాపాడడంలో మనందరం ముందుండాలి. అదేవిధంగా ఇవాళ అనేక అగ్రరాజ్యాలు భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేయాలనే ఒక ఆలోచనతో భారతదేశం ఆర్థిక వ్యవస్థ మృత ఆర్థిక వ్యవస్థని మాట్లాడడం ద్వారా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వాళ్ళ వివాదానికి తెరతీశారు. ప్రపంచం అంతా భారతదేశం వైపు చూసే విధంగా నరేంద్ర మోడీ గారు చేస్తే, ఇవాళ ట్రంప్ లాంటి వ్యక్తులు మన దేశంలో ఉన్న ప్రతిపక్ష నేత వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని కించపరచడం కోసం చేస్తున్న ప్రయత్నాల్ని ప్రతి ఒక్కరూ కూడా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. మన భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆనాడు ఆంగ్లేయుల పాలన నుంచి రక్షించడం కోసం ఏ విధంగా అయితే ఆ రోజు అనేక మంది నాయకులు, అనేక మంది ప్రజలు ఆత్మార్పణ చేశారో ఆ దిశలోనే ఇవాళ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. భారతదేశ సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవాల్సిందిగా మనం ప్రజలకు పిలుపునివ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఇక్కడ భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ మరొక మారు పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. జై హింద్.
భారత్ మాతా కీ.